హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ట్రెజరీ శాఖ కీలక ఉత్తర్వులను అయితే జారీ చేసిందండి. వాటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు అందరూ కూడా తప్పక తెలుసుకోవాల్సినటువంటి కొన్ని ముఖ్యమైన విషయాలండి. ఆర్థిక శాఖ ఆధ్వర్యంలోని ట్రెజరీలు మరియు ఖాతాల డైరెక్టరేట్ మెడికల్ రియంబర్స్మెంట్ క్లెయిమ్ల సమర్పణ ప్రక్రియకు సంబంధించి కొత్త మార్గదర్శకాలను అయితే జారీ చేసిందండి. ఇక ఈ యొక్క వివరాలను సర్క్యులర్ నెంబర్ 150642/2025 అయితే విడుదల చేయడం అయితే జరిగిందండి. ఇక 22 ఏప్రిల్ 2025న ఈ యొక్క సర్క్యులర్ని అయితే జారీ చేసింది ట్రెజరీ మరియు అకౌంట్ శాఖ అయితే. ఇకపై ఉద్యోగులు లేదా పెన్షనర్లు తమ వైద్య ఖర్చుల రియంబర్స్మెంట్ కోసం బిల్లులను సమర్పించేటప్పుడు వారిపై ఆధారపడినటువంటి కుటుంబ సభ్యుల అధికారిక వివరాలను కూడా తప్పనిసరి జత చేయాలని, అదేవిధంగా క్లెయిమ్ చేస్తున్న వ్యక్తి అర్హుడైన లబ్ధిదారుడా కాదా అని నిర్ధారించుకోవటానికి మరియు ఈ ప్రక్రియను మరింత పారదర్శకంగా వేగవంతంగా చేయటానికి ఈ నిబంధనను అయితే తీసుకురావటం జరిగిందండి. ఈ ఆదేశాలను రాష్ట్రంలోని అన్ని జిల్లాల ట్రెజరీ మరియు అకౌంట్ శాఖ వారికి పంపడం అయితే జరిగింది. ఇక ప్రస్తుతం సర్వీస్లో ఉన్న ఉద్యోగులు మెడికల్ రియంబర్స్మెంట్ క్లెయిమ్ చేసేటప్పుడు ఈ కింది విషయాలు ఖచ్చితంగా సూచనలు అయితే పాటించాల్సి ఉంటుందండి. ప్రతి ఉద్యోగి కూడా తమ సర్వీస్ రిజిస్టర్ ఎస్ఆర్ యొక్క మొదటి పేజీలో తమపై ఆధారపడినటువంటి కుటుంబ సభ్యులు, భార్య లేదా భర్త, పిల్లలు, తల్లిదండ్రులు కానీ వీరందరి వివరాలు కూడా స్పష్టంగా నమోదు చేయించుకోవాలండి. ఇక మెడికల్ బిల్లులను సమర్పించేటప్పుడు సర్వీస్ రిజిస్టర్లో కుటుంబ సభ్యుల వివరాలు నమోదు చేసిన పేజీ యొక్క జిరాక్స్ కాపీని తప్పనిసరిగా బిల్లుతో పాటు జత చేయాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు ఎవరైనా తమ ఎస్ఆర్లో కుటుంబ సభ్యుల వివరాలను నమోదు చేయని పక్షంలో వెంటనే తమ సంబంధిత అధికారుల కార్యాలయాలకైతే వెళ్ళి ఆ ప్రక్రియను పూర్తి చేసుకోవాలండి. ఇది భవిష్యత్తులో క్లెయిమ్ల తిరస్కరణని అయితే నివారిస్తుంది. ఇక విశ్రాంత ఉద్యోగులు, పెన్షనర్లు తమ మెడికల్ క్లెయిమ్ల కోసం ఈ విధానాలు అయితే అనుసరించాల్సి ఉంటుందండి. ఖచ్చితంగా పెన్షనర్లు తమ మెడికల్ క్లెయిమ్లతో పాటు వారి పెన్షన్ పేమెంట్ ఆర్డర్ PPO కాపీని కూడా ఖచ్చితంగా జత చేయాలి. పీపీఓలో పెన్షనర్తో పాటు వారిపై ఆధారపడిన కుటుంబ సభ్యుల వివరాలు కూడా ఖచ్చితంగా జత చేయాల్సి ఉంటుంది. ఇక సమర్పించే పీపీఓ కాపీపై సంబంధిత ట్రెజరీ అధికారి, ఎస్టీఓ లేదా ఏటీఓ గారు ధృవీకరణ చేయించి ఆ కాపీని బిల్లుతో పాటు సమర్పించాల్సి అయితే ఉంటుందండి. ఈ కొత్త నిబంధనల ప్రకారం మెడికల్ రియంబర్స్మెంట్ క్లెయిమ్ ప్రక్రియ మరింత పటిష్టంగా అయితే జరగనుంది. ఇక తమ ఎస్ఆర్లో కుటుంబ సభ్యుల వివరాలు ఉన్న పేజీ కాపీని అయితే జత చేయాల్సి ఉంటుంది ఉద్యోగులు. ఇక ట్రెజరీ అధికారిచే ధృవీకరించబడిన పీపీఓను జత చేయాల్సి ఉంటుంది పెన్షనర్లు అండి. ఈ ఆదేశాలను ట్రెజరీ శాఖ మరియు డైరెక్టరేట్ శ్రీ మోహన్ గారు జారీ చేశారండి. ఈ నియమాలు రాష్ట్రంలోని అన్ని శాఖల ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు వర్తిస్తాయి. కాబట్టి ఉద్యోగ పెన్షనర్లు అందరూ కూడా ఈ విషయాలను, ఈ మారిన మార్పులను గమనించి భవిష్యత్తులో మెడికల్ క్లెయిమ్లు సమర్పించేటప్పుడు ఈ పత్రాలను అయితే ఖచ్చితంగా సిద్ధం చేసుకొని ఉంచాలండి. సో ఈ విధంగా అయితే ట్రెజరీ మరియు అకౌంట్ శాఖ ఈ సర్క్యులర్ ద్వారా ఉద్యోగ పెన్షనర్లకి గట్టి పటిష్టమైనటువంటి నిబంధనలు అయితే విధించడం జరిగింది. ఖచ్చితంగా ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరూ కూడా పాటించవలసిందండి, అటు ఉద్యోగులు ఇటు పెన్షనర్లు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.